సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో rythu bandhu విడతల వారీగా వేస్తున్నాం. ఎకరం ఉన్న వారికి వేసాం, రెండు ఎకరాలు ఉన్న రైతులకు వేస్తున్నాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. rythu bandhu నిధులను రైతుల ఖాతాల్లో విడతల వారీగా జమ చేస్తున్నామని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. మంగళవారం ఆయన అసెంబ్లీలోని మీడియాతో పాయింట్లో మాట్లాడుతూ రైతులకు ఆర్థిక సాయం అందించడం కోసం రోజువారీగా rythu bandhu నిధులు విడుదల చేస్తామని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు ఒక ఎకరం ఉన్న భూమి భూమి ఉన్న పేద రైతులు ఇరవై ఏడు లక్షల మందికి rythu bandhu నిధులు విడుదల చేశామన్నారు. ఇప్పుడు రెండు ఎకరాల భూమి ఉన్న రైతులకు rythu bandhu నిధులు విడుదల చేస్తున్నామన్నారు. ఈ మేరకు నిధులు ఆయా రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయని భట్టి విక్రమార్క చెప్పారు. నిధుల లేమితో ఆలస్యం. rythu bandhu నిధులు రైతుల ఖాతాలో ఒకేసారి జమ చేయడానికి నిధుల కొరత అడ్డుగా మారింది. ఖజానాలో డబ్బు లేకపోవడంతో rythu bandhu ఒకేసారి ఇవ్వలేకపోతున్నామన్నారు. వాస్తవంగా ఎన్నికలకు ముందు rythu bandhu డబ్బులు రైతుల ఖాతాల్లో జమ అవుతాయని బీఆర్ఎస్ సర్కారు పెద్దలు ప్రకటించారు. అయితే ఆనాటి ఎన్నికల కోడ్ కమిషన్ కోడ్ కారణంగా రైతుల ఖాతాల్లో జమ చేయవద్దని, ఎన్నికల షెడ్యూల్ ముగిసిన తర్వాత రైతుల ఖాతాల్లో జమ చేసుకోవాలని ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. అయితే rythu bandhu కోసం ఖజానాలో జమ అయిన డబ్బు అలాగే ఉంటాయని భావించిన రేవంత్ రెడ్డి ఆనాడు పీసీసీ అధ్యక్షుడి హోదాలో తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదిన రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రకటించారు. కానీ డిసెంబర్ ఏడున సీఎంగా ప్రమాణం చేసిన సీఎం రేవంత్ రెడ్డి అదే రోజు ఖాళీ ఖజానాగా కనిపించింది. ఆర్థిక శాఖ అధికారులు తాపీగా వచ్చి నయా పైసా కూడా లేదు సార్ అని రేవంత్ రెడ్డికి సమాధానం ఇచ్చారు. దీంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలో రేవంత్ రెడ్డి ఏర్పడింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.